దాదాపుగా నలభై ఐదు రోజుల సుదీర్ఘ విరామం తర్వాత మన భారత జట్టు అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్ ఆడుతోందన్నమాట. అయితే ఈ క్రమంలో Team India star wicket keeper Rishabh Pant, Bangladesh keeper Liton Das గొడవ పడ్డారు. రెండు టెస్టుల సిరీస్లో భాగంగా చెన్నై వేదికగా ఈ రోజు జరుగుతున్న మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన భారత్ ఆదిలోని మూడు వికెట్లు కోల్పోయింది. దాంతో వికెట్ కీపర్ రిషబ్ పంత్ త్వరగా బ్యాటింగ్కి రావాల్సి వచ్చింది. ఘోర రోడ్డు ప్రమాదం తర్వాత మళ్ళీ తిరిగి రీ ఎంట్రీ ఇచ్చిన రిషబ్ బాగానే రాణిస్తున్నాడు. అయితే ఇక పదహారో ఓవర్లో ఒక ఘటన చోటు చేసుకుంది. లిటన్ దాస్ అలాగే రిషబ్ పంత్ ఇద్దరు కూడా వాగ్వివాదానికి దిగాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలు ఏం జరిగింది అంటే, ఈ ఒక ఓవర్ మూడో బంతిని యశస్వి జైస్వాల్ పాయింట్ దిశగా ఆడగా రిషబ్ పంత్ క్విక్ సింగిల్ కు ప్రయత్నించాడు. కానీ బంతి ఫీల్డర్ అందుకున్న విషయాన్ని గ్రహించి యూటర్న్ తీసుకున్నాడు. అయితే ఫీల్డర్ నేరుగా రిషబ్ పంత్ కాళ్లకు బంతిని విసిరేయగా అతని ప్యాడ్లకు తాకి దూరంగా వెళ్ళింది. దాంతో రిషబ్ పంత్ ఓవర్ త్రో రూపంలో సింగిల్ తీసుకున్నాడు. అయితే ఇలాగా సింగిల్ తీయడం సరికాదని లిటన్ దాస్ రిషబ్ పంత్తో గొడవకు దిగాడు. బంతి ప్యాడ్స్ ను తాకిన తర్వాత సింగిల్ తీయడం క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని వాదించాడు. సాధారణంగా బంతి ప్యాడ్స్ కు తాకిన తర్వాత బ్యాటర్లు సింగిల్ తీయరు, రూల్స్ లో లేకున్నా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తారు. అయితే బంతిని స్టంప్స్ వైపు కాకుండా తన కాళ్లకు కొట్టడాన్ని పంత్ తప్పుపట్టాడు. కాళ్లకు కొట్టడం క్రీడా స్ఫూర్త అంటూ లిటన్ దాస్ ను నిలదీశాడు. దానికి లిటన్ దాస్ మౌనంగా ఉండిపోయాడు. వెంటనే కోపంతో ఊగిపోతున్న కోహ్లీ అక్కడ స్టార్ట్స్ నుంచే ఏంటి ఏం జరుగుతుంది అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.